హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను నిద్ర లేచి స్నానం చేసి వచ్చేసరికి నాకు ఒక డ్రింక్, పొమోగ్రనేట్ డ్రింక్ తెచ్చిచ్చారు, దానిమ్మ రసం. ఇదైతే చూడ్డానికి బాగా రెడ్ రెడ్గా అనిపించింది, కానీ టేస్ట్ చేస్తే మాత్రం బాగా ఘాటుగా ఒకలా అనిపించింది. అయినా సరే ఫ్రూట్ జ్యూస్ కాబట్టి కాదనకుండా తాగేశాను. ఈరోజు మా అబ్బాయి పెళ్ళి డెన్మార్క్లో గెస్ట్ హౌస్కి వచ్చాం కదా, ఆ వీడియో తర్వాత ఈ మ్యారేజ్ వీడియో ఎడిట్ చేయడానికి కొంచెం ఆలస్యమైంది. మేము ఉన్న గెస్ట్ హౌస్లో నేను నిద్ర లేచి మార్నింగ్ బయటకు వచ్చేసరికి నాకు కనిపించిన సీన్ అయితే దృశ్యం ఇది. మా కోడలు పిల్లని రెడీ చేస్తున్నారు. అదివరకటి రోజుల్లో అయితే అమ్మలు అక్కలందరూ కలిసి పెళ్లి కూతుర్ని రెడీ చేసేవాళ్ళు. ఇప్పుడు పరిస్థితి ఇప్పుడు రోజులు అయితే అలా లేవు. బ్యూటీషియన్ వచ్చి అమ్మాయిని మనకి ఎలా కావాలో చెప్తే సేమ్ యాజ్ it ఈజ్గా అలా దించేసి చూపిస్తున్నారు. ఇదిగో ఇక్కడ డెన్మార్క్లో యూరప్ బ్యూటీషియన్ అయితే ఈవిడ. తను వచ్చేసి అపాయింట్మెంట్ తీసుకోవాలి, మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుంటే కానీ ఆ టైంకి వస్తారు. వచ్చేసి తన సామాగ్రి అంతా బ్యూటీషియన్కి
And Two is my parents.
వీలుగా ఉండే సామాగ్రి అంతా తెచ్చేసుకున్నారు.
Parents did.
తనే పెళ్లి కూతుర్ని రెడీ చేస్తున్నారు.
Both uh, both families
తనకి ఏమేం కావాలో అన్నీ తెచ్చ తనకు ఒక టేబుల్ ఇచ్చేస్తే అలా అన్నీ కల్ అన్నీ తనకు కావాల్సినవన్నీ తనే తెచ్చేసుకుంటుంది.
For example. <laughs>
ఇంకా మనం పే చేయడమేను. తనైతే మనం ఎలా పెళ్లి కూతురు ఎలా కావాలో మనకి ఫొటోస్ చూయించి, హెయిర్ స్టైల్ కాడ నుంచి హెయిర్ స్టైల్ కాడ నుంచి ప్రతిదీ కూడా మనం ఫోటో చూయించి ఇలా ఇలా కావాలి మాకు అంటే తను అలా రెడీ చేసి చూయించిద్ది. ఇక్కడ వచ్చేసి పెళ్లి కొడుకు షూ కానివ్వండి, పెళ్లి కూతురు షూ కానివ్వండి, ఇంకోటి వచ్చేసి పర్ఫ్యూమ్స్, మళ్ళీ ఇవి వెడ్డింగ్ రింగ్స్. వెడ్డింగ్ రింగ్స్ వచ్చేసి ఇవి వచ్చేసి డైమండ్ రింగ్స్ అయితే ఈ లైటింగ్ షేడ్లో సరిగ్గా ఫోన్ క్యాప్చర్ కాలేకపోయింది. ఇవన్నీ రెడీగా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కోసం రెడీగా ఉన్నాయి. వెడ్డింగ్ రింగ్స్ కానివ్వండి, షూలు, పర్ఫ్యూమ్స్, వాళ్ళ కోసం తీసుకున్న సామాగ్రి మొత్తం రెడీగా ఉన్నాయి.
You have YouTube channel.
ఇక్కడ వచ్చేసి మనం ఈ చూస్తున్న డ్రెస్ వచ్చేసి వెడ్డింగ్ డ్రెస్, బ్రైడల్ డ్రెస్, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వెడ్డింగ్ డ్రెస్.
వాళ్ళు రెడీ అయ్యి రావడమేను. తర్వాత మనకి ఇలా డ్రెస్లో పెళ్లి కూతుర్ని ఇలా రెడీ చేసి చూపించారు. అయితే మాత్రం మేము ఎలా కావాలనుకున్నామో అలా బొమ్మలా తయారు చేసి చూపించారు బ్యూటీషియన్. ఇక అక్కడ నుంచి హడావిడిగా అసలు టైం అయితే మాకు చాలా లేట్ అయిపోయింది. ఇక్కడ డెన్మార్క్లో, యూరోప్లో వచ్చేసి చర్చిలోనే మ్యారేజెస్ జరుగుతాయి. ఇవి వచ్చేసి చాలా రూమ్స్ ఉంటాయి. అవి మ్యారేజ్ ఆఫీస్ రూమ్స్ లాగా చాలా ఉంటాయి. ఈ టైంలో అయితే మేము ఒక్కళ్ళమే కాదు, ఒక నలుగురు ఐదుగురు జంటలని అయితే నేను చూశాను. నాలుగైదు మ్యారేజెస్ జరుగుతున్నాయి. ఈవిడొచ్చేసి చర్చిలో ఇలా మ్యారేజెస్ ఏమంటారు రిజిస్టర్ ఆఫీసర్ కాబోలు, నాకైతే తెలియదు కదా ఇక్కడ ఆచార వ్యవహారాలు. తనైతే ఒక చిన్న మెసేజ్ ఇచ్చారు, భార్య భర్తలు లైఫ్లో ఎలా ఉండాలి, ప్రతిసారి మాట్లాడడమే కాదు కొన్నిసార్లు వినాల్సి వస్తుంది అని కూడా జీవితానికి సంబంధించి చాలా చక్కటి మెసేజ్ ఇచ్చారంట. నాకైతే ఆ జర్మన్ భాష తెలియదు, అక్కడ వాళ్ళు చెప్తే విన్నాను. ఆవిడ చాలా చక్కగా చెప్పారు మేడం అనేసి. అక్కడ జరిగే పెళ్లి తంతు మాత్రం ఇలా అనిపించింది, ఇలా ఉంది. నాకైతే కొత్తగా అనిపించింది. నేను మ్యారేజెస్ ఇలా రిజిస్టర్ మ్యారేజెస్ ఎప్పుడు చూడలేదు, ఇదే మొదటిసారి. కానీ చాలా చక్కగా జరిగింది. ఫోటోగ్రాఫర్ వచ్చేసి లేడీ ఫోటోగ్రాఫర్. ఏదో అంటారు చూడండి, అంతం కాదు ఇది ఆరంభం అని. ఇంతటితో అయిపోలేదు, ఇది స్టార్టింగ్ మాత్రమే. ఇంకా ఇలా ఈ వారం అంతా ఫంక్షన్స్ చేసుకుంటూనే ఉన్నాం. అసలు ఏదో ఒక ఫంక్షను, ఒక టెన్ డేస్ వరకు అలసిపోయాం ఫంక్షన్లతో.
Talk to each other, but actually to listen to what your partner
ఈ మేడం అయితే స్పీచ్ చాలా చక్కగా చెప్పారు.
Be interested in each other and respect
నాకైతే అర్థం కాలేదు కానీ జర్మన్ భాష.
Laugh
తర్వాత మా అబ్బాయి వాళ్ళని అడిగి తెలుసుకున్నాను.
just at times, but most importantly, also learning to live together.
message మాత్రం చాలా చక్కగా చెప్పారు వైఫ్ అండ్ హస్బెండ్స్కి సంబంధించి.
All these are ingredients in a good relationship. This combination of togetherness and freedom, growing together as well as growing as individuals, is what makes married life charming and interesting. I hope for the two of you that you be happy together and not only content, and that the hopes, wishes and dreams that you have for one another and with each other may come true together, and that you will look back onto this day with lots of joy, even in many years from now to come. And therefore we now get to the most important bit, to the yes.
అలా ఒక టెన్ మినిట్స్ మెసేజ్ చెప్పడం పూర్తయిపోగానే వాళ్ళిద్దరి చేత రింగ్స్ తొడిగించారు.
Towards each other
మా చేత సంతకాలు కూడా, సాక్షి సంతకాలు కూడా పెట్టించారు.
and also the
అంతేకాక వాళ్ళిద్దరి చేత పెళ్లి నాటి ప్రమాణాలు అంటారు కదా, అలాంటి ప్రమాణాలు కొన్ని చేయించారు.
I now ask
భార్య పట్ల భర్త ఎలా ఉండాలి, భర్త పట్ల భార్య ఎలా ఉండాలి, ఎలా ఉంటాను అనేసి ప్రమాణం చేయించారు.
Missus Maria, if you would
నాకైతే ఇది రిజిస్టర్ మ్యారేజ్ లాగా అనిపించలేదు, చాలా చక్కగా జరిగింది.
declaring to me that you wish to marry one another, I hereby pronounce you husband and wife. And as a sign, you may now exchange the rings. A moment, please. And you may, of course, kiss your wife if you want to. Congratulations. <laughs> Congratulations.
Thank you.
And now we need the chairs back because this was the romantic bit. <laughs> And you may have a seat again. And now we get to the practical part. You will sign first, once here, please. Thank you. And then you will sign next to your husband, once here. Thank you. And who are the witnesses?
Uh,
So we start with you. I can't read from the top. Is it?
Mm.
It's that. Perfect. So if you will sign here.
Okay.
Mm-hmm.
Mm.
Thank you. And you will sign here, please. Thank you. And do you still have the big celebration coming up, or have you already had that?
We planned next week in Germany.
No, it's coming up. Speaking.
Ooh, so today was actually just the trial version.
Yeah. <laughs>
<laughs> And in about a second, once I'm done signing, I will hand you two marriage certificates.
Mm.
They're international, meaning they're in Danish, English, German, French and Spanish. And you will just have to check that everything is spelled correctly. It's this part you have to check, and it's last name, first name, date of birth and place of birth, and the same here.
Yeah.
Perfect. So in Germany, you go to Meldebüro, Standesamt, Ausländerbehörde, Finanzamt, all the authorities you really require visiting probably. Normally for Germany you won't need an apostille because there's a bilateral agreement, mm-hmm. Difficult, but otherwise there's a guideline on how to order the apostille if it should be necessary.
Marriage certificate కూడా వెంటనే ఇచ్చేశారు, అక్కడికక్కడే కంప్లీట్ చేసి. అంతేకాకుండా కొత్తగా పెళ్ళైన పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కొత్త జంటకి వాళ్ళ తరపు నుంచి ఒక గిఫ్ట్ ప్యాక్ కూడా ఇచ్చి విషెస్ చెప్పారు.
Congratulations. And I'm going to take this from you, and then you just stay there, but turn
ఇక ఇక్కడతో marriage అయితే కంప్లీట్ అయింది. ఇక ఇక్కడ నుంచి మొదలైంది ఫోటోలు కానివ్వండి. నాకైతే ఆ ఫోటోగ్రాఫర్ని చూసి పాపం అనిపించింది. మిగతా వీడియోస్లో మీరే చూడండి, నాతో పాటు మీరు కూడా అయ్యో పాపం అనుకుంటారు. అట్లా వేధించారు ఫోటోగ్రాఫర్ని. ఆడపిల్లలు అంటే మామూలుగా ఉండరు కదా మరి, వాళ్ళకి కావాల్సిన రీతిలో ఫోటోలు కావాలని. ఎందుకంటే ఆ ఫోటోగ్రాఫర్ గంటకొచ్చి థర్టీ ఫైవ్ థౌజండ్, అక్షరాల గంటకి ముప్పై ఐదు వేలు ఛార్జ్ చేసింది. ఆ గంటలో కూడా ఎనభై ఫోటోలు మాత్రమే. గంటలో మనకు కావాల్సిన టపటపా దిగేయడానికి ఏం లేదు, లెక్క అంటే లెక్క పెట్టి ఎనభై ఫోటోలకి ముప్పై ఐదు వేలు ఛార్జ్ చేస్తుంది ఆవిడ. అందుకని మా వాళ్ళు కూడా వదలలేదు, మామూలుగా రేంజ్లో దిగారు. ఆ ఫోజులు ఇచ్చి కానివ్వండి, అవి మిగతా వీడియోస్లో చూద్దాము. ఈ marriage వీడియో వచ్చేసి ఇక్కడికి ముగించేద్దాము, కంప్లీట్ చేద్దాము. ఎందుకంటే మిగతా వీడియోస్లో ఫోటోషూట్ కానివ్వండి, మిగతా ఫంక్షన్స్ తర్వాత వీడియోలో చూద్దాం.
Perfect. You look way too serious.
మళ్ళీ తగ్గిపోయిందిరా నవ్వు, నవ్వండిరా.
ఈ చర్చికి బ్యాక్ సైడ్ చర్చికి సంబంధించిన గార్డెన్ ఉంది. ఆ గార్డెన్లో ఫోటోషూట్ స్టార్ట్ చేశారు పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి. ఆ ఫోటోషూట్ కంప్లీట్ చేసుకొని మేము లంచ్కి రెస్టారెంట్కి వెళ్ళేసరికి ఈవినింగ్ ఫోర్ అయింది. మామూలుగా లేదు మాకైతే, అసలు బాగా అలసిపోయాం. అదంతా వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. బాయ్.